నాగుల పంచమికి నాగుల చవితికి చేసుకునే చలిమిడి. చలిమిడికి కావాల్సినవి బియ్యం గంట సేపు నానబెట్టుకోవాలి. బెల్లం తురుము, నువ్వులు, ఇలాచి. నానబెట్టిన బియ్యంలో ఉన్న నీళ్ళన్నీ మొత్తం వంపుకోవాలి. బియ్యము మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలాచీలు పొట్టు తీసి వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. పిండి మెత్తగా పట్టుకొని నువ్వులు వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. నువ్వులు వేసి కొంచెం మిక్సీ పట్టుకున్న తర్వాత బెల్లం వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. కొంచెం గట్టిగా ఉంటే కొంచెం నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకొని గిన్నెలో వేసుకోవాలి. నాగమ్మకు పెట్టే ప్రసాదం చలిమిడి రెడీ అయ్యింది.